ఏపీలో పొలిటికల్ హీట్ పీక్ స్టేజ్ కు చేరుకుంటోంది. ముఖ్యంగా అధికార పార్టీ YCP లో చేర్పులు, మార్పులు, అలకలు, బుజ్జగింపులు జోరుగా సాగుతున్నాయి. అయితే కొంతమంది నేతలు పార్టీ మారతారన్న ప్రచారం తీవ్ర కలకలం రేపుతోంది. అయితే మంత్రులు మాత్రం అదంతా ఒట్టిదేనంటూ కొట్టిపారేస్తున్నారు. తమ దృష్టికి రాలేదంటూ దాటవేస్తున్నారు.
ఏపీ పొలిటికల్ గ్రౌండ్లో పెరిగిన హీట్, అలకలు బుజ్జగింపులతో మారుతున్న సీన్, ప్రచారమేనంటున్న మంత్రులు. అధికార పార్టీ YCP లో నేతల తీరుపై పలు రకాలైన ప్రచారాలు సాగుతున్నాయి. కొంతమంది నేతలు పార్టీలు మారుతున్నట్టు జోరుగా కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇప్పటికే సిట్టింగ్ల సీట్లలో చేర్పులు మార్పులు పెట్టిన చిచ్చు ఆరకముందే ఇప్పుడు జంపింగ్ల ఇష్యూ హాట్ టాపిక్గా మారింది. విశాఖ తూర్పు టికెట్ ఆశించి భంగపడ్డ ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ తన భవిష్యత్తుపై ఆలోచన చేస్తున్నట్లు తెలుస్తోంది. ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీపై అసంతృప్తితో ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే పొలిటికల్ భవిష్యత్తుపై తన అనుచరులతో చర్చలు జరిపినట్లు తెలుస్తోంది. ఈ చర్చల్లో జనసేనలో చేరాలంటూ అనుచరులు ఒత్తిడి తెస్తున్నట్లు ప్రచారం. అయితే ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ మాత్రం ఈ విషయంపై ఎలాంటి కామెంట్ చేయలేదు. అయితే గతంలో కూడా వంశీకృష్ణ గ్రేటర్ విశాఖ మేయర్ పదవిని కూడా ఆశించారు. అయినా హైకమాండ్ ఛాన్స్ ఇవ్వకపోవడంతో అప్పటి నుంచి పార్టీపై గుర్రుగా ఉన్నారు. ఇక ఈ ప్రచారమంతా ఇలా జరుగుతూ ఉంటే మంత్రి గుడివాడ అమర్నాథ్ మాత్రం అంతా ఒట్టిదేనంటూ కొట్టిపారేస్తున్నారు. ఎమ్మెల్సీ వంశీకృష్ణ శ్రీనివాస్ పార్టీ మారతారన్న దానిపై ఎలాంటి సమాచారం లేదంటున్నారు. అయితే ఎమ్మెల్సీ పార్టీ మారితే మాత్రం రాజకీయంగా ఆత్మహత్యనంటున్నారు.
ఒకవేళ ఏమైనా ఉంటే మాట్లాడేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఒకవేళ మేము చెప్పాల్సినటువంటి చెప్తాం, మేము ఆయనతో మాట్లాడాల్సినటువంటి మాటలను మాట్లాడతాం. ఆయన గౌరవం ఇచ్చింది పార్టీ, ఆయనకి ఎమ్మెల్సీగా స్థానం ఇచ్చింది, ఎమ్మెల్సీగా గౌరవం ఇచ్చింది. ఇవన్నీ చేసిన తర్వాత ఆయన ఆలోచన చేస్తారని అనుకోవట్లేదు. ఒకవేళ అటు పరిస్థితి వస్తే మరి ఆయన భవిష్యత్తు ఆయనే ఏమంటారు చూసారా, సెల్ఫ్ సూసైడ్ అంటాం, సూసైడ్ అంటాం కదా. రాజకీయాల్లో హత్యలే తప్ప ఆత్మహత్యలు ఉండవు, సారీ ఆత్మహత్యలే తప్ప హత్యలు ఉండవు అని చెప్పని అంటారు. దానికి అదొక నిదర్శనం అవుద్ది.
YCP లో నియోజకవర్గ ఇన్ఛార్జ్ల మార్పుపై కూడా మంత్రి అమర్నాథ్ కీలక వ్యాఖ్యలు చేశారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం సీట్లు మార్పుంటుందని ముఖ్యమంత్రి ముందే తమకు చెప్పారన్నారు. 175 మంది ఎమ్మెల్యేల కన్నా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు ముఖ్యమని చెప్పారన్నారు. తమ సీటు మార్చినా పోటీ చేయొద్దు అన్న పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటామన్నారు.
175 మంది ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల తాలూకా భవిష్యత్తుని పణంగా పెట్టేటువంటి పరిస్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు. బలమైనటువంటి అభ్యర్థులకు ఇవ్వాలి. రేపు మళ్ళీ రాష్ట్రంలో రెండోసారి అధికారంలోకి రావాలి. మళ్ళీ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల 30 లక్షల మంది ప్రజానీకానికి సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించాలనేటువంటిది ఒకే ఒక ధ్యేయం. ఇందులో 10 మందో, 20 మందో, 50 మందో బాధపడతారని చెప్పి దానికోసం నిర్ణయం మార్చుకునేటువంటి ఆ అభిప్రాయం కానీ అటువంటి ఆలోచన కానీ జగన్మోహన్ రెడ్డి గారికి లేదు.
సీటు మార్పుపై మంత్రి రోజా కూడా స్పందించారు. నగరి సీటిచ్చినా ఇవ్వకపోయినా ఒకటేనంటున్నారు. వైఎస్ జగన్ కోసం త్యాగం చేస్తానని చెప్పారామె. 175 నియోజకవర్గాల్లో గెలవడమే లక్ష్యంగా జగన్ ఎమ్మెల్యే అభ్యర్థులను ఎంపిక చేస్తున్నారని అన్నారు. అందులో భాగంగా తన స్థానాన్ని మార్చినా అసలు సీటే ఇవ్వకపోయినా తనకు సమ్మతమేనని చెప్పారు.
ఇచ్చినా ఓకే, ఇవ్వకపోయినా ఓకే. నేను ఎప్పుడూ కూడా మొదట్లో అయితే ఎమ్మెల్యేగా ఒక్కసారైనా చేసి ప్రజలకి సర్వీస్ చేయాలనుకున్నాను. సో 2 సార్లు అవకాశం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. నన్ను మారుస్తారని నేను అనుకోవట్లేదు. ఒకవేళ మార్చాల్సిన పరిస్థితి వచ్చినా కూడా సంతోషంగా అన్న కోసం త్యాగం చేస్తాను. అన్నని బెదిరించి ఆపోజిట్ పోయినా కూడా మనకి మిగిలేది శూన్యమని.
ఎమ్మెల్యేల సీట్లు మార్పులు చేర్పులపై మంత్రి కీలక వ్యాఖ్యలు చేయడం రాజకీయ ప్రాధాన్యత సంతరించుకుంది. ఏది ఏం జరిగినా అది పార్టీ భవిష్యత్ కోసమేనంటున్నారు నేతలు.